మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఫ్యామిలీ విషయాలు ఏమని చెప్పండి.
మాది అనంతపురం జిల్లా, కూడేరు మండలం, ముద్దలాపురం గ్రామం. మేము దళిత కులంలో పుట్టి పెరిగిన వాళ్ళము. చాలా నిరుపేదల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము. అందులో వికలాంగుడండి. అంటే వికలాంగులు చాలామంది అప్పట్లో ఎవరు కూడా చేయబట్టేటువంటి పరిస్థితి కాదు. ఆ క్రమంలోనే నేను చదువుకుంటున్న రోజుల్లో నేను ఒక వికలాంగుడిగా వికలాంగులకు ఆత్మస్థైర్యం నింపాల, వాళ్ళని కూడా సొసైటీలో గుర్తించే విధంగా, వాళ్ళకు కూడా ఒక ధైర్యము, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ ఆత్మస్థైర్యం పెంచే విధంగా చేయాలని చెప్పి చదువుకుంటున్నటువంటి రోజుల్లో ఆ విధంగా క్రమక్రమంగా వికలాంగులకి సంఘాలు, అంటే ఆ రోజుల్లోనే వికలాంగుల హక్కుల పోరాట సమితి 2007లో వచ్చింది. కానీ ముందు, అంతకంటే ముందు మహాజన వికలాంగుల సంఘం అని సొంతంగా మేము పెట్టుకొని, అట్లా పెట్టుకొని అందరినీ, వికలాంగులందరినీ పోగు చేసి, ఆ విధంగా అందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి, అంటే కూడేరు మండలంలో అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టాం. పెన్షన్లు, వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మన్యూనత భావన పోగొట్టే విధంగా, ఈ రకంగా వాళ్ళపైన జరుగుతున్న దాడులు, ఇంట్లో జరుగుతున్నటువంటి వాళ్ళపైన వివక్షత, ఇవన్నిటినీ కూడా ఒక అవేర్నెస్ తీసుకుని వచ్చి ఈరోజు సొసైటీలో వాళ్ళని గుర్తింపుగా తీసుకురావడం జరిగింది.
ఒక పేదవాని కష్టం పేదవానికి తెలుసు అన్నట్లు మీరు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి విద్యార్థులకు వాళ్ళకు బుక్స్ అందించడము, ఒక awareness programs create చేయడము, ఎగ్జామ్స్ రాయడానికి ప్యాడ్లు ఇవ్వడము, ఒక ట్యూషన్స్ ఏర్పాటు చేయడము, తర్వాత వచ్చేసి మీరు వికలాంగులై ఉండి విద్యార్థుల చేత మీకు క్రికెట్ టోర్నమెంట్లు ఆడించడము, షటిల్ టోర్నమెంట్లు ఆడించడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు మీరు. అంటే మీకు ఎలా వచ్చింది ఈ ఆలోచన?
సొసైటీలో వికలాంగులతో పాటు విద్య చాలా ప్రాముఖ్యమైనది. విద్య, వైద్యం. విద్య, ఈ అంబేద్కర్ ఏమి చెప్పాడంటే, అంబేద్కర్ చెప్పిండేది ఒక్కటే, విద్యను అందించాలి ఫస్ట్. ఈ విద్యను అందిస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు చైతన్యం అవుతారు, సమాజంలో ముందుకు వెళ్తారు అనేటువంటి ఒక ఆలోచన విధానంతో, ఆ ఆలోచన విధానము ఎప్పుడైతే మనం వికలాంగుల సమాజంలో చేసుకుంటూ పోతున్నామో, ఆ వికలాంగుల సమాజంలో నేను గుర్తించినది ఒకటి, చదువు అనేది ఉంటే ఆటోమేటిక్గా ముందుకెళ్తారు. వీళ్ళలో క్రీడలు అంటే ఈ విధంగా యూత్ను కూడా ప్రోత్సహించడం. చాలామందికి ఇప్పుడు చాలామంది నిరుపేదలు హాస్పిటల్ అంటే తెలియదు. హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లకి బ్లడ్ ఇప్పించడము, మరి చదువుకుంటున్నటువంటి పిల్లల్ని, చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థిని స్కూల్లో చేర్పించడము, కాలేజీలో చేర్పించడం, ఈ విధంగా క్రమక్రమంగా చదువుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ, ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ వైద్యానికి, వైద్యము చాలా విలువైంది. ఎక్కడైతే వాళ్ళకి రక్తము డొనేట్ కావాలో అక్కడంతా కూడా ఇట్లా ఈ విధంగా సొసైటీలో చేయడం వల్లనే కొంచెం గుర్తింపు కూడా రావడం జరిగింది.
మీరు పేద కుటుంబం నుంచి వచ్చినారంటున్నారు. మీరు చిన్నతనంలోనే ఈ విధంగా ఒకరికి సేవ చేయాలా అనేటువంటి ఆలోచన, అదేవిధంగా మీకు లేని పరిస్థితుల్లో మీకు డబ్బు ఎలా వచ్చింది? లేకుంటే మీకు ఎవరైనా ప్రోత్సహించారా? లేకుంటే మీకు ఏమన్నా ఎకనామికల్గా ఎవరైనా సపోర్ట్ చేశారా మీకు?
అంటే ఎకనామికల్గా అంటే ఆటోమేటిక్గా మనము సొసైటీలో పని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఈరోజు ఏదన్నా చాలా వరకు మీరు చెప్తున్నారు కాబట్టి చెప్పాల్సింది, ఎకనామికల్గా చాలా ఇంపార్టెంట్. బట్ అయితే మనము సొసైటీలో వర్క్ చేస్తున్నామంటే అవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. అంటే కొంత సమాజం సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ కులమత భేదం లేకోకుండా ఎప్పుడైతే వర్క్ చేస్తామో సొసైటీలో ఇవన్నీ కూడా సమకూరేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధానంలోనే ముందుకెళ్తుంది.
అదేవిధంగా మీరు కూడేరు మండలంలో మీతో పాటు ఈ వికలాంగుల సంఘంలో కానీ దళిత సంఘాల్లో కానీ మీరు చాలా యాక్టివ్గా పనిచేశారు. మీతో పాటు చాలా మంది మీతో కలిసి పనిచేశారు. మరి వాళ్ళకు కూడా రాని గుర్తింపు ఈరోజు మీకు వచ్చింది. మీరు ఏ విధంగా దీన్ని ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ కష్టే పని, ఫస్ట్ కష్టపడ్డాము, కష్టపడేదే మన తత్వంగా తీసుకున్నాము. పని చేయాలా, ఆటోమేటిక్గా గుర్తింపు లభిస్తుంది మనకి, ఏదైనా కూడా సొసైటీ కూడా గుర్తిస్తుందని నేను ఒక్కటే నమ్మిన సిద్ధాంతం కష్టం అనేది. కష్టపడాలి, కష్టపడి పని చేయాలి.
మీరు గతంలో ఒక ఆర్డిటి వికలాంగుల సంఘంలో సభ్యునిగా ఉంటూ ఈరోజు దాదాపుగా మందకృష్ణ మాదిగ స్థాయి వరకు, ఆయన భుజం తట్టే స్థాయి వరకు వెళ్ళారు. ఈరోజు ఆర్డిటి అనేది వాటికి కేంద్రం ఫారిన్ ఫండ్స్ రెన్యువల్ చేయడంలో ఇబ్బంది గురి చేస్తుంది. మరి దీన్ని మీరు ఏ విధంగా స్పందిస్తారు?
దీని మీద అయితే సొసైటీ ఆల్మోస్ట్ సమాజం మొత్తం ఆర్డిటికి అండగా ఉంటుంది. దాంట్లో వేరే ఆలోచన కూడా లేదు. ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఖచ్చితంగా పేదలకు సంబంధించిన ఆర్డిటిని కొనసాగిస్తారని మాకు ఆ నమ్మకం.
అదేవిధంగా మీరు ఒక చిన్న స్థాయి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ, అంటే కూడేరు మండలంలో కొన్ని తిరునాళ్ళలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడము, వికలాంగుల పెన్షన్ కోసం మీరు పోరాటాలు చేయడము, ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకలు, అనేక మంది అధికారులు ఈరోజు మిమ్మల్ని గుర్తించారు. అదేవిధంగా ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలో తమిళనాడు మీ ప్రభుత్వము డాక్టరేట్ పట్టా ఇచ్చారు మీకు. మీరు ఏ విధంగా దాన్ని ఇదవుతున్నారు?
గతంలో కూడా మనం చేస్తున్నటువంటి సేవలకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు, మరి డివైడ్ అయినప్పుడు కూడా మనల్ని గుర్తించి ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలోని ఎంతోమంది కలెక్టర్లు కూడా మనకి ప్రశంసలు ఇచ్చారు. అవార్డులు అనేది నాకు కూడా అప్పుడు తెలియదు, నేను పనిచేసేవాడిని మాత్రమే. ఈ నాకు కొంత మధ్యలో అందరూ కూడా ఈ సోషల్ మీడియా రావడం వల్ల ఏదో అవార్డులు అంటున్నారు దీనిని అని చెప్పి అప్పుడు నాకు గుర్తింపు వచ్చింది, అంటే గుర్తించిన దాన్ని. కాకపోతే నేను ఏదో పని చేస్తున్నాను, కలెక్టర్ వచ్చిన ఈ స్వతంత్ర దినోత్సవాలను, ఈ రిపబ్లిక్ డేలోను ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇస్తాంటారు అనమాట. అవి అవార్డులని నాకు తెలియదు. మనం ఏదో పని చేస్తున్నాము, ఇస్తాండారు, మనం తీసుకుని ఇంట్లో పడేస్తున్నాం. కానీ దాని గురించి నేను ఎప్పుడు ఆలోచన చేయలేదు. నేను పని చేసుకుంటూ పోతున్నాను. ఈ పని చేసుకుంటూ పోతున్న క్రమంలోనే జిల్లా అవార్డులతో పాటు రాష్ట్ర అవార్డు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఇచ్చారు.
ఇవన్నిటినీ కూడా బేస్ చేసుకుంటే ఇంకా అదే పనిలోనే సొసైటీకి మనం వికలాంగులతో పాటు రైతులు, మహిళలు, మన నిరుపేదలు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం కాబట్టి మనకి తమిళనాడు యూనివర్సిటీ వాళ్ళు కూడా డాక్టరేట్ ఇవ్వడం అనేది చాలా, నేను కూడా వండర్ఫుల్గా చాలా ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు మీరు చిన్న స్థాయి నుంచి ఒక రాష్ట్ర వికలాంగుల సంఘానికి అధ్యక్షుడయ్యారు. ఈ మధ్యలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు, పోరాటాలు ఏమన్నా కొన్ని ఏమన్నా చెప్పగలరా?
ఇప్పుడు పెన్షన్లకి ఆ రోజుల్లో మొట్టమొదటిగా ఇస్తుండే 75 రూపాయలు ఇస్తుండే. 75 రూపాయలు పెన్షన్ కాటి నుంచి నేడు అంటే క్రమక్రమంగా పోరాటాలు చేయడం వల్లనే, ఆ పోరాటాల ఫలితమే నేడు 6,000, 10,000, 15,000 రూపాయలు తీసుకునే దానికి కారణమైంది. ప్రధానంగా పోరాటం అంటే మనం గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితమైనటువంటి పోరాటాలు చేశాం కాబట్టి ఈరోజు పెన్షన్స్ తీసుకోవడము ప్లస్ ఆత్మగౌరవము, మరి ఉద్యోగాల భర్తీ, ఇట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ నుంచి సాధించుకునే దానికి సాధ్యమైంది.
ఇప్పుడు మండల కేంద్రంలో కానీ, జిల్లా కేంద్రంలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ పెద్దన్న అంటే ఒక నమ్మకం, ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ. పెద్దన్న దగ్గర పోతే మనకు ఏ పనైనా చేస్తాడు, అధికారుల దగ్గర మంచి మాట ఉంది అని చెప్పేసి చాలా మంది అన్నారు. మరి ఏంటి ఆ నమ్మకం, ఏం మీ యొక్క బలం?
పని. మనం పని చేస్తాము, పని చేస్తే తప్పకుండా ప్రజలు కూడా గుర్తిస్తారు. అందులో భాగంగా అధికారికంగా ఉన్నటువంటి అధికారులు కూడా పని చేయగలడు, ఏదైనా కూడా ప్రజలకు సంబంధించే మాట్లాడతాడు అని వాళ్ళు కూడా నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు మనం ప్రజల పక్షాన ఏది అడిగినప్పుడు కూడా, ఏ సమస్య తీసుకుపోయినా కూడా సాల్వ్ చేసేటువంటి పరిస్థితి. ఆ పని చేస్తున్నాం ఆ నమ్మకమే ఈ రోజు ఈ దాకా తీసుకొచ్చింది.
మీరు ఈరోజు మందకృష్ణ మాదిగ దగ్గర మంచి ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. మరి ఆయనతో మీకు అంత సాన్నిహిత్యం ఏర్పడడానికి ఏంటి కారణం?
ఆయనతో సన్నిహితం ఏర్పడడానికి కూడా ప్రధానంగా నేను ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఫోటోలు దిగేదానికి దానికి ఎప్పుడు కూడా నీ ప్రాకెట్లో లేదు. పని చేయమంటాడు, పని చేస్తాం. ఆయన ఏదైతే మనకి స్టేట్కి సంబంధించి ఒక పాలసీ మ్యాటర్ విడుదల చేస్తాడో దాన్ని మనం ఫుల్ఫిల్ చేస్తాము. దాన్ని ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేస్తామో, ఎవరైతే కష్టపడుతున్నారో అది గుర్తిస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆ గుర్తింపులో భాగమే ఆయనకి పూర్తిగా సన్నిహితంగా మారిపోయింది.
ముఖ్యంగా వికలాంగుల కోసం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు, ప్రభుత్వాన్ని వికలాంగుల కోసం ఎలాంటి మీరు సమస్యల మీద పోరాటాలు చేయాలనుకుంటున్నారు?
అంటే ధరలకు అనుగుణంగా పెన్షన్లు పెంచాలా. ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా మంది చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు, వికలాంగులు. ఆ నిరుద్యోగుల్లో ఎంతో మంది చదువుకొని ఎంఎస్సి బీఈడీలు, బీఈడీలు, ఇట్లా పిహెచ్డీలు చేసి చాలా మంది నిలిచిపోయారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి పోరాటం చేసి ప్రభుత్వానికి తెలపల్ల. అంటే మాకున్నటువంటి సమస్యలు, ఇంత జనాభా ఉన్నాము, వీళ్ళందరూ ఇంతమంది చదువుకున్నారు, వాళ్ళందరికీ కూడా పోస్టులు భర్తీ చేయాలి. ఇవి ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు year to year ఉన్నాయి. మరి అవన్నీ కూడా మనము పోరాటం చేస్తేనే గవర్నమెంట్కి తెలుపుతున్నాం. ఆ తెలిపిన తర్వాతనే కొన్ని పోస్టులు విడుదల చేస్తున్నారు, వికలాంగులకు కూడా కొన్ని పోస్టులు కేటాయిస్తున్నారు. మరి ఈ ధరలకు అనుగుణంగా ఈ రోజు ఉండే ధర రేపు ఉండదు. ఈ రోజు 10 రూపాయలు ఉంటే రేపు 20 రూపాయలు ఉంటుంది. మరి ఈ ధరలకు అనుగుణంగా పెన్షన్ కూడా పెంచాలి. ఇవన్నీ పెంచుకోవాలా, మనము తెచ్చుకోవాలని అంటే పోరాటం చేయాలి. ఇంకా భవిష్యత్తు కార్యాచరణ అనేది ఇంకా ఈ పోరాటాల ద్వారానే ముందుకు తీసుకుపోతాం.
మీరు సమాజంలో ప్రజల సమస్యల కోసము, వికలాంగుల సమస్యల కోసం పోరాటం చేసేటువంటి సందర్భంలో మీకు ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా గురయ్యారు మీరు?
ఇబ్బందులు అనేటివి ప్రతి పనిలోనూ ఉంటుంది. అంటే ప్రతి నాయకుడికి ఉంటుంది. ఏ మంచి పని చేయాలన్నా, ఏ వర్క్ని స్టార్ట్ చేయాలన్నా ఇబ్బందులతో కూడుకొని ఉంటుంది. ఆ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మనం వెనకడుగేయకూడదు. ఎప్పుడైతే మనము ఆ ఇబ్బందులను అన్నిటినీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని పని చేసుకుంటూ ముందుకు పోతుంటామో, అవి ఆటోమేటిక్గా తొలగిపోయేటివి ఆ ఇబ్బందులు అనేటివి. అవైతే శాశ్వతం కాదు, మనం చేసే పని శాశ్వతంగా తీసుకోవాలా. ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఏ పని చేసినా ఇబ్బందులతో కూడుకునే పని, కష్టంతో కూడుకునే పని. ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వెనక్కి తగ్గకుండా, వెనక్కి చూడకుండా ముందుకు వెళ్ళినప్పుడే విజయాలకు దగ్గర అవుతాం.
మీకు మీతో పాటు ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు కానీ, మీతో పాటు ఉద్యమాలు చేసిన వాళ్ళు కానీ, ఏమన్నా మీకు కార్యక్రమాల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు సపోర్ట్ చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా నీతో పాటు?
ఉన్నారు, చేస్తా అంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉన్నప్పుడే మనం ముందుకు పోగలుగుతాం. ఎందుకంటే చాలా మంది మనం చేసే పని ఇది ప్రజలకు ఉపయోగపడే పని చేస్తున్నాడు కాబట్టి మనం కూడా సపోర్టెడ్గా ఉండాలని నాయకులతో పాటు సమాజం కూడా మనకు అండగా ఉంది.
వికలాంగుల కోసం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మీరు?
అదే భవిష్యత్తులో ధరలకు అనుగుణంగా పెన్షన్లు పెంచుకోవాలి. ఇప్పుడు చాలా మంది చదువుకొని నిరుద్యోగులుగా ఉండిపోయారు, అంటే మన వికలాంగుల్లో. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కోసం పోరాటం చేయాలి. మనం ఎప్పుడైతే పోరాటాలు చేస్తామో ప్రభుత్వానికి తెలుస్తుంది. ప్రభుత్వానికి తెలిసిన తర్వాత ఈరోజు పెన్షన్ 75 రూపాయలు ఉన్న పెన్షన్ క్రమక్రమంగా పెంచుకోవడానికి ధరలకు అనుగుణంగా పెంచాలని పోరాటం చేసినాం కాబట్టి ఈ రోజు 6,000, 10,000 ఈ కేటగిరీ వైజ్ 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి భవిష్యత్తు అంతా పెరుగుతూనే ఉంటాయి. అంటే ప్రతి ఒక్క ఈ రోజు 10 రూపాయలు ఉండింది రేపు 20 రూపాయలు అవుతుంది, 20 రూపాయలు ఉంది 40 రూపాయలు అవుతుంది. ఈ రేట్లు పెరుగుతుంటాయి కదా, ఆ రేట్లకు అనుగుణంగా ధరలకు అనుగుణంగా పెన్షన్ పెంచుకోవాలా. పెంచుకోవాలంటే పోరాటం చేయాలి.
చాలా థ్యాంక్స్ పెద్దన్న, ఈరోజు మా స్టూడియోకి వచ్చి మీ యొక్క ముఖ్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. అదేవిధంగా మీకు మా యొక్క ఛానల్ తరఫున తమిళనాడు ప్రభుత్వం మీకు డాక్టరేట్ పట్టా ఇచ్చినందుకు మా ఛానల్ తరఫు నుంచి మేము ఒక సన్మానం చేయాలనుకుంటున్నాము. Thank you.
మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రజల సమస్యల మీద, వికలాంగుల సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేస్తూ వారుకు మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏమి?
ప్రజలకు సంబంధించి, మన వికలాంగులకు సంబంధించి నేను ఒక్కటే చెప్పదనుకుంటున్నాను మన ఈ ఛానల్ ద్వారా. ఎందుకంటే ఈరోజు చాలామంది నన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు, నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి తరఫున కూడా వీళ్ళు కూడా మామూలుగా కష్టపడే తత్వము, పనిచేసే తత్వము, ఇవన్నిటికి కూడా అలవాటు చేసుకునేటువంటి వాళ్ళగా ఉండాలా. వాళ్ళతో పాటు మనం అందరూ కలిసి కూడా ఒక ఉద్యమాన్ని మరొక్కసారి ప్రభుత్వానికి తీసుకోవాలి. ఈ సమస్యలన్నీ ప్రభుత్వం ద్వారా మనం సమస్యలు పరిష్కారం చేసుకునేది ఉంటుంది కాబట్టి అందరూ కూడా సంఘటితమై ముందుకు పోవాలి.
నమస్కారం.